హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి ఆఫర్స్లో ఉన్న పట్టు sarees చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట నీలభద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను చూపించే ఐటమ్స్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms అండి. ఈ వీడియోలో మీకు గట్నెట్ sarees చూపిస్తానండి. ఇది వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. మీడియం సైజ్ అంటే త్రీ హండ్రెడ్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి హండ్రెడ్ బార్డర్ వస్తుందండి, జరీ కడ్డీ బార్డరు. శారీ అంతా బూటీస్ వస్తాయి. ఈ పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి. పళ్ళు మీకు గ్రాండ్గా ఉంటుంది, అలాగే బ్లౌజ్ మీకు ప్లెయిన్గా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు బూటీస్ వస్తాయి. గ్రీన్ కలర్కి రాణి కలర్ కాంబినేషన్లో ఇది. ఈ sarees ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. ప్రీవియస్కి ఇవి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా ఉండేవి. ప్రజెంట్ ఏంటంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఈ sarees అనేవి ఆఫర్లో ఉన్నాయి. ఏంటంటే ఈ మగ్గాలు చేంజ్ చేస్తున్నాం, వేరే మోడల్స్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి మీకు ఓల్డ్ స్టాక్ అంతా క్లియర్ చేస్తున్నామండి. ఓల్డ్ స్టాక్ అంటే ఇప్పటి వరకు ఉన్న స్టాక్ క్లియర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇందులోనే న్యూ మోడల్స్ వస్తాయి. ప్రజెంట్ ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఉందండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మీకు యాక్చువల్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడే, మీకు ఆఫర్ ప్రైస్లో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే వస్తుంది. ఇది కూడా మీకు లిమిటెడ్ టైం ఉంటుందండి ఆఫరు. మీకు మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది ఆఫరు, ఈ మంత్ వరకు. చూడండి, ఇందులోనే మీకు ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లా ఫ్లవరు అట్లానే బటర్ఫ్లై డిజైన్ వచ్చి థ్రెడ్ వీవింగ్ బుటా వస్తుంది. మీకు పోచంపల్లి బార్డరు, పళ్ళు ఇలా వస్తుందండి దీనికి. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది. Through out the sari border ఉంటుంది మీకు. ఇది కూడా మీకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్గా వస్తుందండి. మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బోత్ సైడ్స్ సేమ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ శారీ బూటీ ఉంటుంది, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది డాలర్ బుట్ట వస్తుంది. ఇది ఏదైనా కూడా మీకు రెండు వేల నాలుగు వందలకే వస్తుందండి. ప్రీవియస్గా three thousand two hundred worth sari ఇది. ప్రజెంట్ ఏంటంటే మేము మగ్గాలు డిజైన్స్ చేంజ్ చేస్తున్నాం అనేసి ఈ ప్రైస్కి ఇస్తున్నాము. మార్కెట్లో ఇవి ఇంకా ఉన్న మోడల్సే.
మనం ఏంటంటే చేంజ్ చేస్తున్నాం కాబట్టి మగ్గాలు ఆ ప్రైస్కి ఇస్తున్నాము. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఈ శారీ వస్తుంది, that free shipping. నేను ఈ వీడియోలో చూపించిన మోడల్స్కే ఆఫర్ ఉందండి, రిమైనింగ్ వాటికి అయితే లేదు. మీరు వీటి వరకు ఆఫర్ నచ్చి తీసుకుందాం అనుకుంటే షాప్కి రండి. మీరు వచ్చి మిగతా వాటికి కూడా ఆఫర్ అడిగి అడిగేటట్టు అయితే అవసరం లేదు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఇస్తాము. ఇందులోనే ఇది ఇట్లా వస్తుందండి బుట్టి, పోచంపల్లి బార్డర్ వచ్చి మీకు జరీ బార్డరు, జరీ బుట్టి, అలాగే థ్రెడ్ బుట్టి వస్తుంది. ఇది రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా రాణి కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా మీకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే వస్తున్నాయండి. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి వస్తుంది. ఇది వచ్చేసి mangalagiri pattu కాటన్ మిక్స్లో ఈ sarees అనేవి వీవ్ చేయించామండి. ఇందులోనే మీకు ఏంటంటే చెక్స్ వస్తాయి, ఇట్లా డబల్ చెక్ సేమ్ మీకు ఇట్లా బిగ్ బార్డర్తో వస్తుంది. All over sari double check వచ్చేసి పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తుందండి కాంట్రాస్ట్లో. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు జరీ స్ట్రైప్స్ ఉంటాయి, చెక్స్ ఉండవు. శారీ అంతా మీకు చెక్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు చాక్లెట్ కలర్కి పెసర్ గ్రీన్ అండి పళ్ళు బ్లౌజ్. ఇది కూడా ప్రజెంట్ మీకు ఆఫర్లో ఉంది, three thousand two hundred previous price. Present వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే వస్తుందండి ఫ్రీ షిప్పింగ్తో. ఇందులో కూడా మీకు కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు కడ్డీ బార్డర్తో వచ్చున్నాయి, అలాగే పోచంపల్లి బార్డర్లో కూడా ఉన్నాయండి ఇందులో, అవి కూడా చూపిస్తాను చూడండి. వీటిలో ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చండి. ఆఫర్ అయితే ఈ మంత్ ఎండింగ్ వరకే ఉంటుంది కాబట్టి వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. మార్కెట్లో ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అమ్ముతున్నారండి. మనం ఏంటంటే మగ్గాలు చేంజ్ చేస్తున్నాం కాబట్టి two thousand four hundred free షిప్పింగ్కే ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే మీకు ఇవి పోచంపల్లి బార్డర్ వచ్చాయి, సేమ్ డబల్ చెక్ వస్తుంది, కాకపోతే పోచంపల్లి బార్డర్లో ఈ డిజైన్. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ స్ట్రైప్స్తో వస్తుందండి. ఇది బ్లౌజ్ బోత్ మీకు శారీకి అలాగే బ్లౌజ్కి కూడా మీకు బార్డర్ వస్తుంది చూడండి. ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే ఉన్నాయి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి. mangalagiri pattu కాటన్ మిక్స్లో sarees వస్తాయి. sarees ఏంటంటే గట్టినేత కాన్సెప్ట్ కాబట్టి మీకు కడ్డీ బార్డర్స్లో ఈ శారీ ఉన్నాయండి. అలాగే పోచంపల్లి బార్డర్స్లో ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్గా వస్తున్నాయండి. మీకు ఇందులో చెక్స్ ఉన్నాయి, పోచంపల్లి బార్డర్ ఉన్నాయి, బుటీస్లో ఉన్నాయి, అలాగే కడ్డీ బార్డర్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఈ మంత్ ఎండింగ్ వరకు మే థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో బోత్ సైడ్స్ మీకు కడ్డీ బార్డర్స్ వస్తాయండి. Same size two hundred two hundred అంటాం, టూ హండ్రెడ్ బార్డర్స్ అంటాం ఇవి. అంటే బోత్ సైడ్స్ కలిపి మీకు ఫోర్ హండ్రెడ్ కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంటుందండి. ఇది కాంట్రాస్ట్లో బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా మీకు ఇట్లా చంద్రకాంత్ కలర్లో ఇలా వస్తుందండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా ఏంటంటే ఆఫర్లోనే ఉందండి. ప్రీవియస్గా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేది ఇది. ప్రజెంట్ ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్కే వస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మీకైతే మంచి కలర్ చార్టే ఉందండి. అన్నీ కూడా డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. ఏదైనా శారీ నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇవేం కూడా ఓల్డ్ స్టాక్ కాదండి. మేము ఏంటంటే మగ్గాల డిజైన్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం అంతే. ఇదేది ఓల్డ్ స్టాక్ అని అవుట్డేటెడ్ మోడల్ అని అనుకోవద్దు. మార్కెట్లో ఈ మోడల్ ఇంకా రన్నింగ్లోనే ఉంది. మనం ఏంటంటే ప్రజెంట్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మనం సేల్ చేసేయాలి కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం అంతే. ఇదేం ఓల్డ్ మోడల్ కాదు, ఓల్డ్ స్టాక్ కాదు. జస్ట్ ఏంటంటే మేము న్యూ మోడల్స్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇవనేది ఇచ్చేస్తున్నాం అంతే. ఈ ప్రైజెస్కి, అసలు ప్రైజెస్కి మీకు ఇచ్చేస్తున్నాము. నైన్టీన్ హండ్రెడ్కే వస్తుందండి ఫ్రీ షిప్పింగ్తో. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, పట్టు బై కాటన్లో గట్టినత్ sarees, కడ్డీ బార్డర్లు వస్తున్నాయి. ఆఫర్లో మీకు నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మీకు ఇందులోనే ఇట్లా బిగ్ బార్డర్లో కూడా ఉన్నాయండి ఇవి, చూస్తున్నారు కదా. ఇదిగోండి బిగ్ బార్డర్ వస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ కడ్డీ బార్డర్ కింద వస్తుంది, పైన మళ్ళీ హండ్రెడ్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం ఫైవ్ హండ్రెడ్ కవర్ జరీ అయితే ఇందులో వీవ్ చేయించాము. ఈ శారీ అంతా మీకు ప్లేన్ వస్తుందండి, సేమ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది. Through out the sari border ఉంటుంది. ఇవి కూడా ఏంటంటే మనకి ప్రీవియస్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండేది ఇది. ప్రజెంట్ ఇది టూ థౌజండ్ వన్ హండ్రెడ్కే వస్తుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇందులో కూడా మనకి మంచి కలర్ చార్ట్ ఉంది చూడండి. ఇది వచ్చేసి నావీ బ్లూ, ఇది వచ్చేసి వైలెట్ షేడ్, ఇది బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి baby pink combination. Bottle green కూడా కాదు, డార్క్ గ్రీన్ ఉంటుంది కదా ఆ కలరు. దీనికి వచ్చేసి బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్. చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇదే కలర్ మీకు మన దగ్గర ఇట్లా ఫోర్ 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 పీసెస్ అయితే ఉన్నాయి చూడండి. ఇట్లా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, ఫైవ్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర సేమ్ కలర్లో. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు చిలక పచ్చ, చిలక పచ్చకి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్. ఇందులో కూడా మనకి ఇట్లా టూ పీసెస్ అయితే ప్రజెంట్ ఉన్నాయి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. అట్లా మీకు ప్రతి దానిలో కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. మీకు ఆల్రెడీ చూపించాను కదా ఆనంద కలర్, ఇందులో కూడా మీకు ఇట్లా మల్టిపుల్ పీసెస్ అనేవి ఉన్నాయి. సో ఇది ఓల్డ్ స్టాక్ కాదు, మీకు ఏంటంటే జస్ట్ మేము క్లియర్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆఫర్లో పెట్టేశామండి.
చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్కి మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. దీంట్లో ఇట్లా కూడా మల్టిపుల్ పీస్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. ఇది ఆర్ బ్లూ, ఇది క్రీమ్ షేడ్. ఇట్లా ఇది గ్రీన్కే బాటిల్ గ్రీన్లోనే శారీ అంతా ఇట్లా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఆనంద కలర్ వస్తుందండి. ఇది పీకాక్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్. ఇది చూసారు కదా, చంద్రకాంతలో మీకు రెడ్ కలర్ అండి పళ్ళు బ్లౌజ్, చాలా బాగుంటుంది కలర్. డార్క్ కలర్కి డార్క్ కలర్ కాన్సెప్ట్ చూడండి ఇట్లా. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ ప్రైస్ వచ్చేసి మీకు two thousand one hundred free shipping. Small border వచ్చేసి nineteen hundred free shipping. Present clearance సేల్లో ఉన్నాయండి. మే థర్టీ ఫస్ట్ వరకు ఆఫర్. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఓల్డ్ స్టాక్ ఓల్డ్ మోడల్ అయితే కాదండి, జస్ట్ మేము ఇవేంటంటే చేంజ్ చేస్తున్నాం కాబట్టి మోడల్ మేము ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు బై కాటన్లో గట్నెట్ sarees. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం.